తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలో మామూలు వ్యవహారం కలకలం రేపింది పట్టణంలోని ఓ మద్యం షాపు వద్ద ఆదివారం సాయంత్రం ముప్పై వేల మామూలు తీసుకుంటున్న కానిస్టేబుల్ రామ్మోహన్ రాజును ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా అదుపులోకి తీసుకున్నారు మద్యం షాపు యజమానులు మామూలుల విషయమే పగడ్బందీగా వ్యవహరించాయి ముందుగానే ఏసీబీ అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఈ పట్టివేత జరిగినట్లుగా తెలుస్తోంది ఏసీబీ అధికారుల నిందితుడిని నాయుడుపేట పట్టణ పోలీస్ స్టేషన్ కు తరలించి వివరించారు అందరికీ నమస్కారం నాయుడుపేటలోని శ్రీనివాస వైన్ షాప్ అని ఒక వైన్ షాప్ ఉంది ఆ వైన్ షాప్ తల్లి ఓనర్ సత్యనారాయణ రెడ్డి అని ఉన్నారు ఆయన వైన్ షాప్ మెయింటైన్ చేస్తుండగా ఆ వైన్ షాప్ ని సక్రమంగా మెయింటైన్ చేయడానికి రెండోది ఏంటంటే వైన్ షాప్ పైన టైమింగ్స్ కరెక్ట్గా మెయింటైన్ చేయకుండా వైన్ షాప్లోని బాటిల్స్ అమ్ముతున్నారు అని చెప్పి నాయుడుపేట పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేశారు ఆ కేసు రిజిస్టర్ చేసిన కేసు తీయడానికి అట్లాగే అక్కడ డిస్టర్బెన్స్ లేకుండా నెల నెలా కొంత అమౌంట్స్ ఇవ్వాలి అని చెప్పి ఇన్స్పెక్టర్ గారు అట్లాగే హెడ్ కానిస్టేబుల్ డిమాండ్ చేస్తున్నారని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు ఆయన ఏంటంటే అలాగా లంచం ఇవ్వడం ఆయనకి ఇష్టం లేక మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు దాని మీద ప్రాసెస్ చేసి ఈరోజు రెడ్ హ్యాండెడ్గా హెడ్ కానిస్టేబుల్ తీసుకుంటుండగా పట్టుకున్నాము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అంతా చేస్తున్నాము సరైన సాక్షాధారంతో కోర్టులోనే ప్రవేశపెడతాము రామ్మోహన్ రాజు ఉన్నదండి సిఏ గారి ప్రమేయం కూడా ఉన్నాయి అర్బన్ సిఐ బాబీ ఆయన పేరు నాయుడుపేట అర్బన్ సిఐ బాబీ గారు అవునండి ఇన్స్పెక్టర్ మీద హెడ్ కానిస్టేబుల్ మీద ఇంకా ఏముంటాయండి ఇప్పుడు మేము చెప్పబోయేది ఏంటంటే మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి అవినీతి చాలా దగ్గర జరుగుతున్నది యాక్షన్ తీసుకోండి అని చెప్తూ ఉంటారు కాకపోతే ఏంటంటే మేము ఏదైనా సరే ఎవిడెన్స్ తీసుకొని దాని ప్రకారంగా కోర్టులో పెట్టడానికి అవుతుంది కాబట్టి సాక్ష్యాధారలతో సహా ఎవరైనా సరే లంచంగా డబ్బులు డిమాండ్ చేస్తే ఎటువంటి గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా సరే మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇస్తే మేము డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాము వన్ జీరో సిక్స్ టోల్ ఫ్రీ నంబర్ ఇది మా హెడ్ లో ఉంటుంది అట్లాగే తిరుపతి ఏసీబీ ఆఫీస్ ఉంది తిరుపతిలో అది మీకు అందరికీ తెలుసు తిరుపతి ఏసీబీ ఆఫీసులోనే ఒక అడిషనల్ ఎస్పీ డిఎస్పీస్ ఇన్స్పెక్టర్స్ అందరూ ఉన్నారు సో అందరు ఫోన్ నెంబర్స్ మీకు ఇస్తాము దయచేసి ఆ ఫోన్ నెంబర్స్ ప్రజలకి అందేటట్టుగా చేసి మాకు కంప్లైంట్స్ ఇస్తే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడానికి మా వంతుగా మేము హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాను డబ్బు డైరెక్ట్ గా డబ్బులు తీసుకుంటున్నారు తీసుకుంటున్నప్పుడు షాప్ దగ్గరలోనండి ఇప్పుడు అనంతపురం నుంచి అనంతపురం వర్క్ చేస్తున్న డిఎస్పి గారు మాకు ఇంచార్జ్ వచ్చారు ఆ డిఎస్పి గారు ప్రసాద్ రెడ్డి గారు అట్లాగే మా ఇన్స్పెక్టర్స్ అందరూ కలిపి రెడ్ హండ్రెడ్ గా డబ్బులు తీసుకుంటుండగా హెడ్ ఆన్ స్టేబుల్ ని పట్టుకున్నారు అట్లాగే థర్టీ థౌసండ్ అండి ఇద్దరేనండి డబ్బులు తీసుకుంటే bon